Welcome to B T News.
రేపు రేగొండలో నిర్వహించబోయే సీఎం రేవంత్ రెడ్డి జనజాతర బహిరంగ సభకు ఏర్పాట్లు పూర్తి. సభకు లక్షలాదిగా తరలి రావాలని ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు పిలుపు. సభా ప్రాంగణం రేగొండ మండలం పార్లమెంటు ఎన్నికల ప్రచారంలో భాగంగా మంగళవారం భూపాలపల్లి నియోజకవర్గం రేగొండ మండల కేంద్రంలో నిర్వహించబోయే జనజాతర భారీ బహిరంగ సభకు సీఎం రేవంత్ రెడ్డి ముఖ్య అతిథిగా రానున్నారని, ఇట్టి సభకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినట్లు భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు అన్నారు. ఈ రోజు సోమవారం మధ్యాహ్నం జనజాతర ప్రాంగణంలో ముఖ్య నాయకులతో కలిసి ఎమ్మెల్యే జీఎస్ఆర్ మీడియాతో మాట్లాడారు. రేపు మధ్యాహ్నం మూడు గంటలకు రేగొండ మండల కేంద్రంలో నిర్వహించబోయే జనజాతర బహిరంగ సభకు ఏర్పాట్లు పూర్తి చేశామని, ఇట్టి సభకు ముఖ్య అతిథిగా సీఎం రేవంత్ రెడ్డితో పాటు వరంగల్ పార్లమెంట్ ఎంపీ అభ్యర్థి డాక్టర్ కడియం కావ్య, మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, కొండా సురేఖ, దనసరి అనసూయ సీతక్క, దుద్దిళ్ల శ్రీధర్ బాబు, ఏఐసీసీ ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి, జాతీయ నాయకులు రోహిత్ చౌదరితో పాటు వరంగల్ పార్లమెంటు పరిధిలోని అసెంబ్లీ నియోజకవర్గాల ఎమ్మెల్యేలు, రాష్ట్ర జిల్లా నాయకులు పాల్గొంటారని తెలిపారు. కావున ఈ సభకు పెద్ద సంఖ్యలో కాంగ్రెస్ శ్రేణులు, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు లక్షలాదిగా తరలి రావాలని అన్నారు. ప్రధాని మోదీని ఓడించి రాహుల్ గాంధీని ప్రధానమంత్రిని చేయడమే లక్ష్యంగా ప్రతి కార్యకర్త పనిచేయాలని కోరారు.
హాజరవుతున్నాం. ప్రింట్ మీడియా సోదరులకు నమస్కారాలు. రేపు సాయంత్రం గౌరవ శ్రీ ముఖ్యమంత్రి గారి రేవంత్ రెడ్డి గారి బహిరంగ సభ రేగొండ మండల కేంద్రంలో భూపాలపల్లి నియోజకవర్గం, పరకాల నియోజకవర్గ రెండు నియోజకవర్గాల ప్రజలు రేగొండ బహిరంగ సభకు విచ్చేస్తున్నారు. మే పదమూడో తారీఖు జరిగినటువంటి జరిగేటువంటి ఎన్నికల ప్రచార భాగంలో రావడం జరుగుతూ ఉంది. వరంగల్ పార్లమెంట్ అభ్యర్థి కడియం కావ్య గెలుపు కొరకు భూపాలపల్లి నియోజకవర్గ ప్రజలు, వరంగల్ పార్లమెంటు నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఓటర్లందరూ కూడా కాంగ్రెస్ ప్రభుత్వానికి రేవంత్ రెడ్డి నాయకత్వాన్ని బలపరిచే విధంగా మీరు పెద్ద ఎత్తున కదిలి రావాలని విజ్ఞప్తి చేస్తున్నాం. ఆ నాలుగు నెలల అధికారంలో ఆరు గ్యారంటీ పథకాలుంటే ఐదు పథకాలు అమలు చేయడం జరిగింది. ఐదు పథకాల్లో రెండు వందల యూనిట్ల కరెంటు జీరో బిల్ వచ్చే విధంగా, మహిళలకు ఉచిత బస్ పాస్ ప్రయాణము చేసే విధంగా, ఐదు వందలకే వంట గ్యాస్ సిలిండరు అందించే విధంగా, అదేవిధంగా పది లక్షల రూపాయలతో ఆరోగ్యశ్రీ పథకాన్ని పేదవానికి వైద్యము చేకూర్చే విధంగా, నాలుగు లక్షల ఇండ్లు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుపేదలకు నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల చొప్పున ఇండ్లు కట్టించే కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా రైతాంగానికి రెండు లక్షల పంట రుణం మాఫీ చేయాలి. అది కూడా ఆగస్టు పదిహేనులోగా రైతులు తీసుకున్నటువంటి రెండు లక్షల పంట రుణం కూడా మాఫీ చేయడం జరుగుతుంది. ఖాళీగా ఉన్న రెండు లక్షల ఉద్యోగాలు కూడా పదకొండు వేల ఏదైతే టీటీసీ బీఈడి చేసిన వాళ్లకు నోటిఫికేషన్ ఇచ్చి ఉపాధ్యాయ పోస్టుల నియామకం కొరకు రిలీజ్ చేయడం జరిగింది. ఏడు వేల మంది వైద్యుల వైద్య డిపార్ట్మెంట్లో కూడా ఉద్యోగాలు నింపడం జరిగింది. ఇంకా ఖాళీగా ఉన్న ఉద్యోగ అవకాశాలు కూడా రెండు లక్షల ఉద్యోగాలు నింపడం జరుగుతుంది. కనుక సోదరులారా, ఒకటే ఆలోచన చేయాలి. గతంలో ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వం కానీ బీజేపీ ప్రభుత్వం కానీ సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తా అని పది సంవత్సరాల్లో రెండు ఇరవై కోట్ల ఉద్యోగాలు ఇవ్వలేక.